హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు CM చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ఈ తేదీన విడుదల చేస్తున్నారు. సో ఏ తేదీని విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్త ఏమిటంటే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. అంటే ఈ నవంబర్లోనే ఈ తేదీలోపు జమ చేసే అవకాశం ఉంది. ఏ తేదీన అనేది చెప్తాను. దీనికి సంబంధించిన సమాచారం ఇలా ఉంది. ఈ రెండో విడత నిధులు ఒక్కొక్కరికి 5,000 రూపాయలుగా ఈ నెల 20 తేదీలోపు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడతాయి. అంటే ఈ నవంబరు 20 తేదీ వచ్చే ముందు తేదీల్లో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే గనక 20 తేదీ తర్వాత నుంచైనా జమ అవుతాయి. CM చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏడాదికి 14,000 రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వడం ఎన్నికల సమయంలో ప్రకటించబడింది. దానికి అనుగుణంగా ఆగస్టు 2న మొదటి విడత నిధులు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి. ఇప్పుడు రెండో విడత 5,000 రూపాయలు నవంబర్ 20 తేదీ వచ్చేలోపు విడుదలవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మీకు ఈ డబ్బులు రావాలంటే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ముందుగా మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి annadathasukhibhava.com వెబ్సైట్లోకి వెళ్ళి నో your స్టేటస్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా టైప్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ పూర్తి వివరాలు, పేరు, ఫాదర్ నేము, జిల్లా, మండలం, గ్రామం మరియు స్టేటస్ పూర్తిగా చూపబడతాయి. ముఖ్యంగా రిమార్క్ స్టేటస్ వెరిఫైడ్గా ఉంటే ఖచ్చితంగా మీ నిధులు జమ చేయబడతాయి. అయితే రిమార్క్లో వెరిఫైడ్ లేకుండా కేవైసీ లేదా ఇన్కమ్ డాక్యుమెంట్స్ పూర్తి కాకపోతే నిధులు రాకపోవచ్చు. అందుకే నవంబర్ 20 తేదీకి ముందుగానే మీ స్టేటస్ చెక్ చేసి ఏమైనా లోపాలుంటే రైతు సేవా కేంద్రాల్లో వెళ్ళి సరి చేసుకోవాలి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thanks for watching.